హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక అరేబియా జానపద కథను చెప్పుకుందాం. ఒకప్పుడు బాగ్దాద్ నగరాన్ని పరిపాలించే ఖలీఫాకు రాత్రి ఎంతసేపటికి నిద్రపట్టలేదు. తన అంగరక్షకుణ్ణి పిలిపించి వజీర్ జఫర్ను పిలుచుకురమ్మని పంపిస్తాడు. మంత్రి ఏదైనా కాలక్షేపానికి ఉపాయం చెబుతాడని ఖలీఫా ఆలోచన. అంగరక్షకుడు వెళ్ళి జఫర్ను పిలుచుకుని వస్తాడు. మంత్రి ఆందోళనగా వచ్చి, ప్రభు, తమరి ఆరోగ్యం బాగానే ఉంది కదూ అని అడుగుతాడు. దానికి ఖలీఫా, నా ఆరోగ్యమైతే బాగానే ఉంది, కానీ మనసే నిలకడగా లేదు, నిద్ర పట్టడం లేదు, మనసుకు ఏదైనా వ్యాపకం కావాలి అని అంటాడు. దానికి జఫర్, అయితే ప్రభు, మనం మన పుస్తక భాండారానికి వెళదాం, అక్కడ ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, దానివల్ల మీ మనసుకు ఉల్లాసం కలుగుతుంది అని చెబుతాడు. దానికి ఖలీఫా, మంచి ఆలోచనే ఇచ్చావు, అక్కడికే వెళదాం పదా అని అంటాడు. ఇద్దరూ ఒక్కొక్క దివిటీని చేతిలో పట్టుకుని రాజభవనంలోని పుస్తక భాండారానికి వెళతారు. అక్కడ ఖలీఫా అన్ని పుస్తకాలు తీసి చూసి యథాస్థానంలో పెట్టేసి చివరికి ఒక ప్రాచీనమైన గ్రంథాన్ని తీసుకుంటాడు. దానిని శ్రద్ధగా చదువుతూ ఒక్కసారిగా గట్టిగా నవ్వుతాడు. అయినా చదవడం ఆపకుండా పుస్తకాన్ని అలాగే చదువుతూ కాసేపటికి కన్నీరు పెట్టుకుంటాడు. అటుపై ఆ పుస్తకాన్ని మడిచి దానిని చేతిలో తీసుకుని ఇక పడుకుందామని తన గదిలోనికి బయలుదేరుతాడు. ఇదంతా గమనించిన జఫర్ ఉండబట్టలేక, ప్రభు, తమరు పుస్తకాన్ని చదువుతూ ముందుగా నవ్వి తరువాత ఎందుకు ఏడ్చారు అని అడుగుతాడు. ఇది విన్న ఖలీఫాకు ఎక్కడలేని కోపం వచ్చి, నీకు ప్రతీదీ కావాలి, అన్ని ఆరాలు తీస్తావు, ఈ ప్రశ్న అడిగావు కాబట్టి నేను ఎందుకు నవ్వానో, అటుపై ఎందుకు ఏడ్చానో, ఈ పుస్తకం గురించి మొత్తం తెలిసిన వాణ్ణి వెంటనే నా దగ్గరకు తీసుకునిరా, లేకపోతే నీ తల తీయించేస్తాను, అనవసరంగా జోక్యం చేసుకున్నందుకు నీకు ఇదే శిక్ష అని అంటాడు. ఇది విన్న జఫర్ నిర్ఘాంతపోతాడు. ప్రభు, నేను చేసింది తప్పే, నా వంటి అల్పులు తప్పు చేయడం, మీ వంటి పెద్దవాళ్ళు క్షమించడం కూడా సహజమే, దయచేసి నన్ను క్షమించండి అని అడుగుతాడు. దానికి ఖలీఫా, అదేమీ కుదరదు, నా నోట నుంచి మాట వచ్చింది కాబట్టి అది జరిగి తీరాలి. అలాంటి మనిషిని వెతికి పట్టుకోవస్తావో లేక ఉరి తీయించుకుంటావో నీ ఇష్టం అని అంటాడు. దానికి జఫర్, ప్రభు, కనీసం 3 రోజుల వ్యవధైనా ఇవ్వండి అని అడుగుతాడు. సరే అయితే 3 రోజుల వ్యవధి తీసుకో అంటాడు ఖలీఫా. జఫర్ ఖలీఫా వద్ద సెలవు తీసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. జరిగిందంతా తండ్రికి తమ్ముడికి చెబుతాడు. ఈ ఖలీఫా నా పాలిట మృత్యువులా తయారయ్యాడు, దీనికి పరిష్కారం నా వద్ద లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియడం లేదు అని అంటాడు.
దానికి జఫర్ తండ్రి, ఇప్పుడు చెయ్యగలిగింది ఏదీ లేదు కాబట్టి ప్రస్తుతానికి డమాస్కస్ నగరానికి వెళ్ళిపో, ఇక్కడ కొన్ని రోజుల తర్వాత పరిస్థితులు మెరుగుపడ్డాక తిరిగి రావచ్చు అని సలహా ఇస్తాడు. అలాగేనంటూ జఫర్ 1000 దీనారాలు తీసుకుని నడుముకు ఖడ్గాన్ని బిగించుకుని కంచెరగాడిద ఎక్కి ఎడారి గుండా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అలా కొన్ని రోజులు ప్రయాణించాక అతడు డమాస్కస్ నగరానికి చేరుకుంటాడు. కంచెరగాడిద దిగి ఊరి మీద నుంచి దాన్ని నడిపించుకుంటూ నగరంలోని ఇళ్లను చూసుకుంటూ నడిచి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అతడికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. దాని చుట్టూ తోట, తోటలో పట్టు డేరాలు వేసి ఉన్నాయి. డేరాలో నాణ్యమైన తివాసీలు, మంచి మెత్తలు వేసి ఉన్నాయి. మధ్యలో దానిమీద ఒక అందమైన యువకుడు విలువైన దుస్తులు ధరించి కూర్చుని ఉన్నాడు.
అతడి పేరు అతఫ్. అతడి చుట్టూ కొంతమంది కూర్చొని పానీయాలు సేవిస్తున్నారు. ఒక అమ్మాయి వీణ వాయిస్తూ చక్కగా పాడుతోంది. అటుగా వెళ్తున్న జఫర్ ఆగి
కన్నుల పండుగగా ఆ దృశ్యాన్ని చూస్తూ ఆ సంగీతాన్ని వింటూ అలాగే నిలబడ్డాడు. డేరాలో ఉన్న ఆ యువకుడు ఇతడిని చూసిన వెంటనే పని పిల్లవాణ్ణి పిలిచి, వెళ్ళి ఆ పెద్ద మనిషిని పిలుచుకురా అని పంపిస్తాడు. ఆ పిల్లవాడు జఫర్ వద్దకు వెళ్ళి యజమాని రమ్మంటున్నాడని చెబుతాడు. జఫర్ తన కంచరగాడిదను ఆ కుర్రవాడికి ఇచ్చి డేరా వద్దకు వెళతాడు.
అతడిని చూడగానే అతఫ్ లేచి,
ఈరోజు మీరు నా అతిథి, మీరు ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది, దయచేసి కూర్చోండి అని అంటాడు. ఆ యువకుడు చూపుతున్న ఆదరణకు జఫర్ ఎంతో సంతోషపడతాడు.
అయితే అతఫ్ మాత్రం జఫర్ ఆనందంగా కనిపిస్తున్నా ఏదో బాధలో ఉన్నాడని పసిగడతాడు. వెంటనే అతణ్ణి,
ఎలాంటి విచారము పెట్టుకోకుండా హాయిగా సంగీతాన్ని వింటూ కాసేపు సరదాగా గడుపుదాం రండి అని అంటాడు. తరువాత ఇద్దరూ కలిసి పానీయాలు తాగి కాసేపు విశ్రాంతి తీసుకుంటారు.
ఆ తరువాత అతఫ్ 2 గుర్రాలను తెప్పిస్తాడు.
వాటి మీద ఇద్దరు డమాస్కస్ వీధుల వెంట తిరుగుతారు. తరువాత అదే భవనాన్ని చేరుకుని లోపలికి వెళతారు. ఖరీదైన వస్తువులతో అందంగా అమర్చబడిన ఆ ఇంటిలో ఇద్దరు కూర్చున్నాక
అతఫ్ జఫర్తో,
ఈరోజు ఇలా మీతో గడపడం చాలా సంతోషంగా ఉంది. మీరు కుటుంబంతో పాటు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఇంతకు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మా నగరానికి రావటానికి కారణం ఏంటి అని అడుగుతాడు. జఫర్ తాను సైనిక వృత్తిలో ఉన్నానని, చిన్న దళానికి నాయకుడని, ఖలీఫాకు సుంకం ఇచ్చుకోలేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బస్రా నుంచి పారిపోయి వచ్చానని చెబుతాడు.
ఇంతకు మీ పేరేంటి అని అడుగుతాడు అతఫ్.
మీరు ఏ పేరుతో పిలిస్తే అదే నా పేరు అంటాడు జఫర్.
సరే,
మీరు జరిగినది మర్చిపోయి హాయిగా ఉండండి అంటాడు అతఫ్. రాత్రి ఇద్దరు భోంచేస్తారు. జఫర్కు మంచి దుస్తులు ఇప్పిస్తాడు ఆ యువకుడు. తరువాత పనివాళ్లను పిలిచి
జఫర్ పడుకోవడానికి పక్క వేయిస్తూ అతడి పక్కలో తనకు కూడా ఒక పక్కను వేయించుకుంటాడు. ఇది చూసిన జఫర్, బాబు మీకు పెళ్లి కాలేదా అని అడుగుతాడు. అయ్యింది అంటాడు ఆ యువకుడు. అయితే అంతఃపురంలో పడుకోకుండా ఇక్కడెందుకు పడుకుంటున్నావు అని అడుగుతాడు జఫర్. అంతఃపురం ఎక్కడికి పారిపోదు, అతిథిని ఒంటరిగా పడుకోనివ్వడం భావ్యం కాదు, కాబట్టి నేను ఈరోజు మీతోనే పడుకుంటాను అని అంటాడు. అతడి అతిథి సత్కారానికి ఆశ్చర్యపోయిన జఫర్ ఎంత విచిత్రమైన మనిషి అనుకుంటూ నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం ఇద్దరు శుభ్రంగా స్నానం చేసి మంచి దుస్తులు ధరించి గుర్రాల మీద పుణ్యక్షేత్రాలు చూడడానికి బయలుదేరుతారు. అలా 3 నెలలు గడుస్తుంది. తరువాత ఒకరోజు జఫర్ ఆ యువకుడితో తాను కాలినడకన ఒంటరిగా పుణ్యక్షేత్రాలు దర్శించాలని అనుకుంటున్నానని చెబుతాడు. దానికి ఆ యువకుడు అభ్యంతరం చెప్పకుండా క్షేత్రాలలో దాన ధర్మం చేయటానికి 300 దీనార్లు సంచిలో పోసి జఫర్కు ఇస్తాడు. అది తీసుకుని జఫర్ విశ్రాంతి భవనం నుంచి బయలుదేరుతాడు.
ఖలీఫా వల్ల
తనకు ఇలాంటి సమస్య వచ్చిందని బాధపడుతూ జఫర్ నడుచుకుంటూ వెళుతూ ఉండగా అతడికి అందమైన ఒక పాలరాతి భవంతి కనిపిస్తుంది. ఆ భవంతిని చూస్తూ ఉన్న జఫర్కు ఒక కిటికీ, ఆ కిటికీకి కట్టబడిన పరదా తొలుగుతుంది. ఇంతలోనే ఒక తెల్లటి చెయ్యి బంగారు పాత్రతో కిటికీ కింద ఉన్న పూల మొక్కలకు నీళ్లు పోయసాగింది. తల ఎత్తి ఆ మనిషిని చూసిన జఫర్ ఆశ్చర్యపోతాడు. ఎంతటి అందమైన రూపం అని అనుకుంటాడు. తదేకంగా ఒక వ్యక్తి తననే చూస్తున్నాడని గమనించిన ఆమె వెంటనే కిటికీ మూసి వెళ్ళిపోతుంది. ఆ కిటికీ మళ్లీ తెరుచుకుంటుందన్న ఆశతో జఫర్ చాలాసేపు అక్కడే నిలబడిపోయాడు. అయితే అతడు అనుకున్నట్టు ఆ కిటికీ మళ్లీ తెరుచుకోలేదు. సాయంకాలం దాకా అక్కడే నిల్చుకుని చివరికి నిరాశగా
అతఫ్ విశ్రాంతి భవనానికి వెళ్ళిపోతాడు. అతఫ్ కూడా అక్కడ జఫర్ వెళ్ళిపోయాడని విచారంలో ఉంటాడు.
జఫర్ తిరిగి రావటం చూసి తలుపు వద్దకే వెళ్ళి అతడిని కౌగలించుకుని, మీరు వెళ్ళినప్పటి నుంచి నాకు ఏమీ తోచడం లేదు అని అంటాడు. అయితే జఫర్ దానికి ఏమీ సమాధానం చెప్పలేదు.
ఇది గమనించిన అతఫ్, మీరు ఏదో విచారంలో ఉన్నట్టు ఉన్నారు,
ఏం జరిగింది అని అడుగుతాడు. నాకు ఒంట్లో బాగాలేదు అంటాడు జఫర్. ఆ రోజు భోజనం కూడా చెయ్యకుండా ఆమె గురించే ఆలోచిస్తూ ఉంటాడు. చివరికి ఖలీఫా తన మీద కోపంతో ఉన్నాడు అన్న సంగతి కూడా మర్చిపోతాడు. ఆ రాత్రి నిద్ర కూడా పోకుండా జ్వరం వచ్చిన వాడిలాగా అలాగే ఉండిపోతాడు. మరుసటి రోజు నిద్ర లేవగానే ఆ యువకుడు ఎలా ఉన్నారు అని అడుగుతాడు. దానికి జఫర్, తమ్ముడు నాకు ఏమీ బాగోలేదు, నాకసలు బతకాలని లేదు అని అంటాడు.
ఆ మాటలు అతఫ్కు చాలా బాధగా అనిపించి వెంటనే గొప్ప వైద్యుణ్ణి పిలిపిస్తాడు.
వైద్యుడు వచ్చి జఫర్ను పరిశీలించి, ఇతడి శరీరానికి ఎటువంటి రోగమూ లేదు, ఉన్నదంతా మనసుకే అని ఆయన ఒక చీటీ మీద ప్రేమ జ్వరం అని రాసి ఆ చీటీని జఫర్ దిండు కింద పెట్టి వెళ్ళిపోతాడు.
అతఫ్ వచ్చి చీటీని తీసి గట్టిగా నవ్వి,
ఈ వ్యాధిని మీకు కలిగించిన వారు ఎవరు అని అడుగుతాడు. జఫర్ చాలాసేపటికి నోరు విప్పలేదు.
అయితే అతఫ్ ఒత్తిడి చేయడం వల్ల
తాను చూసిన ఆ మనిషిని, ఆ ఇంటిని స్పష్టంగా వర్ణించి చెబుతాడు.
ఇది విన్న అతఫ్ కాసేపు మాట్లాడకుండా
ఆలోచిస్తూ ఉండిపోతాడు. తన అతిథి ప్రేమించింది మరెవర్నో కాదు, తన భార్యనే. తను స్పష్టంగా వర్ణించిన ఆనవాలు బట్టి అది తన భార్య పుట్టిల్లని, ఆవిడ తన భార్య అని గ్రహిస్తాడు. ప్రస్తుతానికి తన భార్య పుట్టింటికి వెళ్ళి ఉంది. దేవుడు తనకు పెద్ద పరీక్షే పెట్టాడని
అనుకుంటాడు అతఫ్.
కాసేపు దీర్ఘంగా ఆలోచించి చివరికి స్నేహంలో స్వార్థం ఉండకూడదు అన్న అభిప్రాయానికి వస్తాడు. తరువాత జఫర్ను చూసి, అన్న, మీరు నిశ్చింతగా ఉండండి. ఆమెను మీకు భార్యగా చేసే పూచి నాది. వాళ్ళ కుటుంబం నాకు బాగా తెలుసు. ఈ మధ్యే ఆమె భర్త ఆమెకు విడాకులను ఇచ్చాడు. నేను వెళ్ళి వాళ్ళ ఇంటి వాళ్లతో మాట్లాడి వస్తాను అని బయలుదేరుతాడు.
అతఫ్ తన మామను కలుసుకుని,
నేను మక్కా మదీనాలకు వెళ్ళి తీర్థయాత్రలు జరుపుకురావాలని అనుకుంటున్నాను. ఈ ప్రయాణం చేసేవాళ్లు బంధాలను, బాధ్యతలను వదిలించుకోవడం మంచిది. కాబట్టి నేను నా భార్యకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాను. లేకపోతే నాకు అక్కడికి వెళ్ళినా మనశ్శాంతి ఉండదు అని అంటాడు.
ఈ మాటలు విన్న అతఫ్ మామ నిర్ఘాంతపోతాడు.
బాబు, నువ్వు నువ్వనుకుంటున్నట్టే తీర్థయాత్రలకు వెళ్ళిరా. అంతవరకు నీ భార్య నీకోసం వేచి ఉంటుంది. ఈ మాత్రానికే విడాకులు ఎందుకు ఇవ్వాలి? నువ్వంటే నీ భార్యకు ప్రాణంతో సమానం కదా అని అంటాడు. అయితే ఆ యువకుడు ఇవేమీ పట్టించుకోకుండా పట్టుబట్టి మొత్తానికి తన స్నేహితుడి కోసం తన భార్యకు విడాకులను ఇచ్చేస్తాడు. అతడి మామ, భార్య ఎంతో దుఃఖిస్తారు. తరువాత అతడు ఇంటికి తిరిగి వచ్చి జఫర్తో, అన్న, మీ సమస్య పరిష్కరించాను. ఆవిడ విడాకులు తీసుకున్న మాట నిజమే. మీరింకా నిశ్చింతగా ఉండవచ్చు. మీ వివాహం తప్పకుండా జరుగుతుంది. అయితే దానికోసం మీరు ఒక నాటకం ఆడాలి. ఎవరో ఊరు పేరు తెలియని వాళ్లకు తన కూతుర్నిచ్చి వివాహం చేయడానికి ఆమె తండ్రి ఒప్పుకోడు. కాబట్టి నేను ఊరి బయట కొన్ని గుడారాలు, కొంతమంది సిబ్బంది, బోలెడన్ని గుర్రాలు ఏర్పాటు చేస్తాను. మీరు రహస్యంగా వెళ్ళి ఆ డేరాలో కొద్ది కాలం ఉండండి. బాగ్దాద్ నుంచి ఖలీఫా ప్రతినిధి వజీర్ జఫర్ గారే స్వయంగా ఊర్లోకి వచ్చారని నేను పుకారును లేవదీస్తాను. దాంతో మీ దర్శనం కోసం కాజీగారు, మిగిలిన అధికారులందరూ పరిగెత్తుకుని వస్తారు. మీరు వాళ్లను హుందాగా పలకరించండి. అప్పుడే నేను కూడా వస్తాను.
మీరు గాలి మార్పు కోసం వచ్చానని, పలానా అమీర్ గారి కుమార్తె చాలా అందంగా ఉందని, ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని మాటల సందర్భంలో చెప్పండి. అలా చేస్తే మీ పని సులువు అవుతుంది అని చెబుతాడు. నిజానికి జఫర్ బాగ్దాద్ వజీరే అని అతడికి ఏమాత్రం తెలియదు. మరుసటి రోజు వాళ్ళు అనుకున్నట్లే
అతఫ్ అమూల్యమైన వస్తువులను,
జంతువులను, నౌకర్లను, అంతులేని వెండి బంగారాలను అక్కడికి చేర్పించాడు. జఫర్కు వజీర్ దుస్తులు తొడిగించాడు. తరువాత ఒక నౌకరి ద్వారా బాగ్దాద్ వజీర్ ఇక్కడికి వచ్చాడని అందరికీ చెప్పించాడు. విషయం తెలియగానే నగర పెద్దలందరూ పరిగెత్తి వచ్చి వంగి వంగి నమస్కరించి, ప్రభు, మీరు ఇక్కడికి వస్తున్నట్లు ముందుగా తెలిసి ఉంటే ఘనంగా స్వాగతపు ఏర్పాట్లను చేసి ఉండేవాళ్లం అని అంటారు. దానికి జఫర్, అదంతా అవసరం లేదు, నేను గాలి మార్పు కోసం ఇక్కడికి వచ్చాను.
ఎవరో అమీర్కు అందమైన కుమార్తె ఉందని విన్నాను.
ఆమెను వివాహం చేసుకుని వెళ్ళిపోతాను. అయితే మా ఇద్దరికీ వివాహం జరిపే బాధ్యత మీదే అని అంటాడు. నగర పెద్దలు, ప్రభు ఆజ్ఞ, ఈ మధ్యే ఆమె భర్త పుణ్యక్షేత్రాలు వెళ్తున్నాడని విడాకులు ఇచ్చాడు. కాబట్టి మీ వివాహానికి ఎటువంటి అంతరాయం ఉండదు అని అంటారు. తరువాత అందరూ
అతఫ్ మామను పిలిపించి,
వజీర్ జఫర్ మీ కుమార్తెను పెళ్లాడాలని అనుకుంటున్నారు అని చెబుతారు. ఇక చేసేదేం లేక అతడు ఒప్పుకుంటాడు. కాజీ వచ్చి వివాహ పత్రాన్ని రాస్తాడు. జఫర్ వివాహం జరిగిపోతుంది. జఫర్ పెళ్లి కూతురికి 10 పెట్టెల నగలు, 10 సంచుల దీనారాలు కట్నంగా ఇస్తాడు. ఇవన్నీ
తన స్నేహితుడైన అతఫ్ ఇచ్చినవే.
పెళ్లి విందు కాగానే జఫర్ బాగ్దాదుకు బయలుదేరుతాడు. పెళ్లి కూతుర్ని పల్లకీలో ఎక్కిస్తారు. అతడి వెంట పెద్ద పరివారం బయలుదేరుతుంది. డమాస్కస్ నుంచి ఒక్క పూట ప్రయాణం అయిన వెంటనే జఫర్ వెనక్కి తిరిగి చూస్తే ఒక యువకుడు గుర్రం మీద వస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ వచ్చేది ఎవరో కాదు, ఇది చూసిన జఫర్ వెంటనే బిడారును ఆపి తన గుర్రం మీద నుంచి దిగుతాడు.
తన స్నేహితుడే. అతఫ్ జఫర్ను కౌగలించుకుని,
అన్నా, మీరు దూరం అవ్వడం చాలా బాధగా ఉంది. మనం కలుసుకోకపోయుంటే బాగుండేది. మీరు నా నుండి దూరం అవ్వడాన్ని నేను భరించలేకున్నాను అని అంటాడు. దానికి జఫర్, తమ్ముడు, నీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను. త్వరలోనే మనిద్దరం శాశ్వతంగా కలుసుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను అని చెప్పి అక్కడే ఒక తివాసీని పరిచి భోజన పానీయాలు ఏర్పాటు చేశాడు. యువకుడు, అన్నా, విడవకుండా ఉత్తరాలు రాస్తూ ఉండాలి. నేను నీతో ఉన్నట్టే నాకు ప్రతి విషయమూ తెలియాలి అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతాడు. అయితే వీళ్ళిద్దరినీ పల్లకిలో ఉన్న పెళ్లి కూతురు చూస్తుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, తినటం, తాగటం చూసి వీళ్ళిద్దరూ స్నేహితులన్నమాట. ఆ రోజు నన్ను కిటికీలో చూసిన వ్యక్తి ఇతడే. ఇతడు నన్ను ప్రేమించినట్టు తెలుసుకుని
ఉదార స్వభావం కల నా భర్త ఇతడి కోసం నాకు విడాకులు ఇచ్చి నన్ను ఇతడి భార్యగా చేశాడన్నమాట అని అనుకుని కన్నీరు కారుస్తుంది. మళ్లీ ప్రయాణం సాగించగానే జఫర్ పల్లకీ వద్దకు వచ్చి, సుందరి, నీ అందం వర్ణనాతీతం అని అంటాడు. అప్పుడు పెళ్లి కూతురు, మీరు నాతో మాట్లాడటం భావ్యం కాదు. నన్ను ఎవరనుకుంటున్నారు? నేను మీ మిత్రుడికి భార్యను. మీలో స్నేహభావం నిజంగా ఉంటే
నన్ను తిరిగి అతడికి అప్పగించండి అని అంటుంది.
ఈ మాటలు విన్న జఫర్ నిర్ఘాంతపోతాడు. ఇది నిజమా అని అడుగుతాడు. అవును నిజమే. మీరు నన్ను కిటికీ వద్ద చూసి నన్ను ఇష్టపడ్డారు. ఆ విషయం తెలుసుకుని మీ దారికి అడ్డంగా ఉండకుండా నాకు విడాకులిచ్చాడు అని చెబుతుంది. ఇది విన్న జఫర్ ఎంతో దుఃఖించి, మీ మీద నాకు ఎలాంటి హక్కు లేదు, కానీ బాధ్యత ఉంది అని వేగంగా బాగ్దాదు ప్రయాణం కొనసాగించాడు. అక్కడ బాగ్దాద్లో ఖలీఫా జఫర్ విషయంలో తాను తొందరపడి నోరు జారానని ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. జఫర్ ఎక్కడ ఉన్నాడో కనుక్కోరమ్మని మనుషులను పంపించాడు. కానీ ఎటువంటి ప్రయోజనము లేకపోయింది. అయితే ఇంతలోనే జఫర్ పెద్ద పరివారంతో తిరిగి వస్తున్నాడన్న వార్త ఖలీఫాకు తెలిసింది. ఖలీఫా ఎంతో సంతోషించి జఫర్కు ఎదురు వెళ్లి కౌగలించుకుని అతడిని రాజభవనానికి తీసుకుని వచ్చాడు. తరువాత చాలాసేపు మాట్లాడుకుంటారు. జఫర్ జరిగిందంతా ఖలీఫాకు చెబుతాడు. ఇది విన్న ఖలీఫా ఆశ్చర్యపోయి, నీ కొత్త మిత్రుడు పరిచయం చేసుకోదగినవాడే. నీ వివాహాన్ని రద్దు చేసి ఆమెను క్షేమంగా ఆమె భర్త వద్ద చేర్చుదాం. నీ స్నేహితుణ్ణి బాగ్దాదు నగరానికి పిలిపిద్దాం. అతడి ఔదార్యం ఎంతో గొప్పది. అతడి నుంచి మనమందరము చాలా నేర్చుకోవాలి అని అంటాడు. ఖలీఫా సలహా ప్రకారం తాను పెళ్లాడిన స్త్రీని ఒక మంచి అందమైన భవనంలో ఉంచి, నౌకర్లను ఉంచి అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశాడు. అతడు అక్కడికి వెళ్ళకపోయినా ఆమె క్షేమ సమాచారాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండేవాడు. నెలకు 1000 దీనారాలు డబ్బు పంపించేవాడు.
అక్కడ డమాస్కస్లో అతఫ్ పేరు అందరూ గొప్పగా చెప్పుకోసాగారు.
ఇది చూసి అసూయతో కొంతమంది నగరపాలకుడి వద్దకు వెళ్ళి, ఆ యువకుడు వజీరుగారి స్నేహితుడు, మీ పదవికే ఎసరు పెట్టాలని అనుకుంటున్నాడు. ఖలీఫాతో చెప్పి మీ పదవిని తొలగించి తననే పురపాలకుడుగా చెయ్యమని చెప్పాడట. దానికి జఫర్ ఒప్పుకున్నాడట. అతడు మిమ్మల్ని దెబ్బతీసే ముందు మీరే అతడిని దెబ్బతీయండి అని చెబుతారు. ఇదంతా నిజమే అనుకుని ఆ నగర పాలకుడు వెంటనే
అతఫ్ ఇంటికి కొంతమందిని పంపించాడు.
వాళ్ళు కత్తులు కర్రలు తీసుకుని ఏ పాపం ఎరుగని అతఫ్ మీద పడి
అతడిని నెత్తురు కారేటట్టు కొట్టి నగర పాలకుడి వద్దకు ఈడ్చుకుని వస్తారు.
నేనేం నేరం చేశాను అని అడుగుతాడు అతఫ్.
నగర పాలకుడికే ద్రోహం చేస్తే ఊరికే ఉంటామా అని అంటారు.
నగర పాలకుడు అతఫ్కు
ఉరిశిక్ష వేయమని ఆజ్ఞాపిస్తాడు.
అతఫ్ ఒంటి మీద ఉన్న బట్టలను చింపి
దానితోనే అతని కళ్లకు గంతలు కడతారు. తల తీయబోయే సమయంలో నగరంలో ఒక పెద్ద మనిషి అడ్డుపడి ఎందుకు తొందరపడి అతణ్ణి శిక్షిస్తారు? ఇతడి మీద ఆరోపణ చేసిన వాళ్ళు
నిజమే చెప్పి ఉంటారన్న రుజువు మన వద్ద లేదు. పోనీ మీరన్నట్టు నిజంగానే ఇతడు వజీర్ జఫర్ మిత్రుడైతే ఇతడిని తల తీయించారని తెలిస్తే రేపు మీకు అదే గతి పడుతుంది కదా అని అంటాడు. ఇది విన్న నగరపాలకుడికి నిద్రమత్తు వదిలినట్టు అయ్యింది. ఈ సంగతి నిజమే కాబట్టి అతడికి మరణశిక్షను రద్దు చేసి ఖైదులో పెట్టించండి అని చెబుతాడు. అతఫ్ తాను నిర్దోషి అని ఎంత మొత్తుకున్నా అతని మాటలు వినిపించుకోలేదు. అలా అతఫ్ జైలులో గడపవలసి వచ్చింది. ఒకరోజు రాత్రి నిద్రలేచి చూస్తే అతడి గది తలుపు తెరిచి ఉంది. తిండి నీళ్లు ఇవ్వటానికి వచ్చిన భటులు తాళం పెట్టడం మర్చిపోయి వెళ్లిపోయారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అతఫ్ జాగ్రత్తగా జైలు నుండి బయటపడి నగర ద్వారానికి చేరుకున్నాడు. ఉదయం ఎప్పటిలాగే నగర ద్వారం తెరవగానే జనంలో కలిసి నగరం దాటి వెళ్ళిపోయాడు. ఎన్నో అష్ట కష్టాలు పడి నెల రోజుల తరువాత బాగ్దాద్ నగరాన్ని చేరుకున్నాడు. చిరిగిపోయిన దుస్తులు, దుమ్ము పట్టిన అతడి తలపాగా, పెరిగిన గడ్డం, జడలు కట్టిన జుట్టు చూడడానికి దీనంగా కనిపిస్తూ బాగ్దాద్ వీధుల వెంట నడుస్తున్నాడు. ఒక అరుగు మీద కూర్చుని తన పరిస్థితిని తలుచుకుని బాధపడుతున్నాడు. ఇంతలో ఒక అడుక్కు తినేవాడు వచ్చి అతడి ఎదురుగా కూర్చుని తన సంచిలో ఉన్న రొట్టెలు, కోడికూర, పచ్చళ్ళు తీసి తింటున్నాడు.
అతఫ్ అతడిని దీనంగా చూస్తూ ఉంటే
అడుక్కు తినేవాడు, ఎందుకలా చూస్తున్నావు? నువ్వు ఎంత ఏడ్చినా ఒక్క చిన్న ముక్క కూడా ఇవ్వను. నీకు కావాలంటే వజీర్ జఫర్ వాళ్ళ ఇంటికి వెళ్ళు. అతడికి డమాస్కస్లో ఎవరో ఒక యువకుడు గొప్పగా ఆతిథ్యాన్ని ఇచ్చాడట. అందుకని జఫర్ కనిపించిన వాళ్ళందరికీ తిండి పెడుతున్నాడట. ఉదయం లేవగానే ఒకసారి, రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి ఆ యువకుణ్ణి తలుచుకోకుండా ఉండటట అని చెప్పాడు.
ఇది విన్న అతఫ్కు చెప్పలేనంత సంతోషం కలిగింది. వెంటనే అతడు దారిలో కనిపించే ఒక కాగితాన్ని ఏరుకొని కలాన్ని అప్పుగా తెచ్చుకుని కాగితం మీద,
అన్న, నేను నీ తమ్ముడు అతఫ్. ప్రపంచాన్ని ఏలే రాజు కూడా నేను గొప్ప అని విర్రవీగకూడదు.
ఎందుకంటే పరిస్థితి బాగాలేనప్పుడు ఒక్క పూట భోజనానికి కూడా ఎదురు చూడాల్సి వస్తుంది. ఆకలి, దప్పిక, దారిద్ర్యము, ప్రయాణము ఇవన్నీ కలిసి నన్ను దీనావస్థలోనికి చేర్చింది.
ఇప్పుడు మీరు నన్ను చూస్తే గుర్తు కూడా పట్టలేరు. నేను మీకోసం వచ్చాను, మీకు శుభం కలుగుగాక అని ఉత్తరాన్ని రాసి జఫర్ ఇంటికి దారి తెలుసుకుని అక్కడ వాకిలి వద్ద కాస్త దూరంలో నిలబడ్డాడు. తరువాత ఒక భటుణ్ణి పిలిచి, అయ్యా, ఈ ఉత్తరాన్ని జఫర్కి చేర్చండి అని నానా విధాలుగా బతిమాలుతాడు. ఆ భటుడు సరేనని ఆ కాగితాన్ని తీసుకుని లోపలికి వెళతాడు. జఫర్ అప్పుడు పెద్ద అధికారులతో మాట్లాడుతూ తాగుతూ సంగీతాన్ని వింటూ ఉంటాడు. చేతిలో సారా గ్లాసు పట్టుకుని అప్పుడు కూడా తన స్నేహితుడైన అతఫ్ గురించే చెబుతున్నాడు. ఇంతలో భటుడు వచ్చి ఉత్తరాన్ని ఇస్తాడు. అది చదివిన జఫర్ ఆనందంతో ఉద్రేకంలో స్పృహ తప్పి ముందుకు పడిపోతాడు. అతడి చేతిలో ఉన్న గ్లాసు ముక్కలై అతడి నుదుటకు ఒక ముక్క దిగబడింది. ఆ గాయం నుంచి రక్తం ప్రవహించింది. జఫర్ను లేవనెత్తి రక్తాన్ని తుడిచి, ఈ పని వెధవలు ఎప్పుడూ ఇంతే అని ఆ కాగితం పంపిన వాణ్ణి నగర రక్షకుడి వద్దకు తీసుకెళ్లి 500 కొరడా దెబ్బలు కొట్టించి ఖైదులో వేయించండి అని చెబుతారు. ఉత్తరం రాసిచ్చిన వాడి కోసం నౌకర్లు పరిగెత్తుకుని వచ్చి అతఫ్ను పట్టుకుని నగర రక్షకుడి వద్దకు వెళ్లి 500 కొరడా దెబ్బలు కొట్టించి ఖైదులో పెట్టిస్తారు. జఫర్ స్పృహ తెచ్చుకుని, నాకు చీటీ పంపినవాడు ఎక్కడా అని నౌకర్లను అడుగుతాడు. అతడిని ఖైదులో పెట్టించాం ప్రభు అని అంటాడు. వెంటనే అతణ్ణి నా వద్దకు తీసుకురండి అంటాడు జఫర్. అతఫ్ వచ్చి తన ముందు నిలబడగానే అతనిని పోల్చుకోలేకపోయాడు జఫర్. ఏ ఊరు బాబు మీది అని అడుగుతాడు. డమాస్కస్ అని చెబుతాడు అతఫ్. డమాస్కస్ నగరంలో ఉంటారా లేక పరిసర ప్రాంతంలో ఉంటారా అని అడుగుతాడు జఫర్. నగరమేనండి అని సమాధానమిస్తాడు అతఫ్. అయితే నువ్వు అతఫ్ అనే పేరు ఎప్పుడైనా విన్నావా? దాతృత్వానికి పెట్టిన పేరు అతడిది అని అంటాడు జఫర్. పలానా వీధిలో ఉన్న ఇంట్లో మీకు అతడికి స్నేహం ఉందని తెలుసు. మీరిద్దరూ తోటలో షికార్లు చేయడం తెలుసు. మీకు వివాహం అయిన విషయం తెలుసు. మీరు బాగ్దాదుకు తిరిగి వచ్చేటప్పుడు దారిలో అతడికి వీడ్కోలు చెబుతూ మీరు తాగిన పాత్రలోనే అతడు తాగడం తెలుసు అని అంటాడు అతఫ్. ఇవన్నీ జరిగినవే, కానీ నాకు వీడ్కోలు ఇచ్చాక అతడు ఏమయ్యాడు అని అడుగుతాడు జఫర్. దానికి అతఫ్, బాబు, అతడిని విధి వేటాడింది, అష్ట కష్టాలు పడ్డాడు అని జరిగిందంతా చెప్పి, జఫర్ గారు, నేనే అతఫ్ను అని అంటాడు. ఆ మాట వినగానే జఫర్ పెద్దగా కేక పెట్టి అతఫ్ను కౌగలించుకుంటాడు. ఇద్దరు ఆనందంలో కాసేపు ప్రపంచాన్నే మర్చిపోయారు. అలా మాట్లాడుకుంటూ చాలా కాలం గడిచిపోయింది. తరువాత జఫర్ అతఫ్ను స్నానం విందు ముగించి కాసేపు విశ్రాంతి తీసుకోమని చెబుతాడు. ఆ తరువాత అతఫ్ను ఖలీఫా వద్దకు తీసుకుని వెళతాడు. ఇతడే ప్రభు నేను చెప్పిన అతఫ్. డమాస్కస్లో ఇతడి ఆతిథ్యంలోనే ఉన్నాను. నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్నాడు అంటూ పరిచయం చేస్తాడు.
చిక్కి శల్యమై ఉన్న అతఫ్ను చూసి, ఇంత హీనస్థితికి ఎలా చేరుకున్నావు బాబు అని అడుగుతాడు ఖలీఫా. అతఫ్ ఏడుస్తూ తన కష్టాలన్నీ చెప్పుకుంటాడు. ఇది విన్న ఖలీఫా, జఫర్ కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. అతఫ్ కథ అంతా విన్నాక ఖలీఫా జఫర్తో, ఇతడికి నువ్వు ఎంత రుణపడి ఉన్నావో పట్టిక తయారు చెయ్యి అని అంటాడు. అప్పుడు జఫర్, ప్రభు, ముందుగా ఇతడికి నన్ను నేనే రుణపడి ఉన్నాను. అతడికి నేను బానిసను. అతడి దగ్గర డబ్బుగా తీసుకున్నది 3 లక్షల దీనారాలు. బహుమానాల రూపంలో కొన్ని లక్షల దాకా ఉంటుంది. నేనా రుణాన్ని తీర్చేదాకా అతడు ఇక్కడే ఉండి మనకు ఆనందాన్ని కలిగించాలి. ఇంకా అతడి భార్య ఇక్కడే ఉంది. ఆ విషయం గురించి ప్రత్యేకంగా నేను అతడితో మాట్లాడాలి అని అంటాడు. ఈ విషయంలో తన ప్రమేయం అవసరం లేదని ఖలీఫా వాళ్ళిద్దరినీ పంపించేస్తాడు. అతఫ్ను తన ఇంటికి తీసుకువెళ్తూ జఫర్, తమ్ముడు, నీకు ప్రాణ సమానమైన భార్యను నేను తాకలేదు. ఆమెను పెళ్లాడాక ఆమె ముఖమైనా చూడలేదు. నేను ఆమెకు ఏనాడో విడాకులు ఇచ్చేశాను. ఇప్పుడు నీ భార్యను నీకు అప్పగిస్తాను అని అంటాడు. అతఫ్ తన భార్యను కలుసుకుంటాడు. డమాస్కస్లోని నగర పాలకుణ్ణి గొలుసులతో బంధించి చీకటి కొట్టులో బంధిస్తారు. తరువాత అతఫ్ తన భార్యతో, జఫర్ స్నేహంతో, ఖలీఫా పరిచయంతో బాగ్దాద్లో చాలా కాలం సుఖంగా గడుపుతాడు. అతడు అక్కడే ఉండిపోయేవాడే కాని డమాస్కస్ నుంచి అతడి బంధువులు, మిత్రులు అతడికి తిరిగి రమ్మని మళ్లీ మళ్లీ ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు. ఖలీఫాకు అతఫ్ వెళ్లడం ఇష్టమే లేదు. చివరికి డమాస్కస్ నగర పాలకుడుగా అతఫ్ ఉద్యోగం చేయటానికి ఒప్పుకున్న తరువాత ఖలీఫా అతన్ని పెద్ద పరివారంతో, ఒంటెలతో, అంతులేని కానుకలను ఇచ్చి తిరిగి పంపిస్తాడు. డమాస్కస్ ప్రజలందరూ అతఫ్ను గౌరవంగా ఎంతో ఆనందంగా స్వాగతాన్ని పలుకుతారు. ఖలీఫా నగర పాలకుడికి మరణదండన విధించాడు. అయితే అతఫ్ ఆ శిక్షను రద్దు చేసి యావజ్జీవ కారాగార శిక్షగా మార్పించాడు. ఇకపోతే ఖలీఫా ఆ రోజు రాత్రి చదివిన పుస్తకం, దాని గురించి ఖలీఫా పూర్తిగా మర్చిపోయాడు. జఫర్ వచ్చాడన్న ఆనందంలో అతడికి ఆ మాటే గుర్తులేదు. జఫర్ కూడా ఆ తరువాత ఎప్పుడూ పొరపాటునైనా ఆ పుస్తకం గురించి ఖలీఫా దగ్గర ఎత్తలేదు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.